మీద నేను ఏదో పాయింట్ తీసుకొచ్చేయాలనుకుంటే ఇక్కడ చాలా మంది తెలుసు నేను సంజన గారి గురించి ఏం చెప్పానో ఫస్ట్ త్రీ డేస్ నుంచి. ఇమానుల్ అన్న భరణి గారు ఉన్నప్పుడు కూడా నేను చెప్పాను, అదే చెప్తున్నా.
నీ నామినేషన్ పాయింట్ వీకా కాదా?
వీకే ఒప్పుకుంటా, అది నిజంగా మిస్ అయ్యానని చెప్తున్నాను కదా. ఆ రోజే ఆ రోజే ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటున్నా శ్రీజ.
కాపీ క్యాట్ అని అన్నారు, కాపీ క్యాట్ కూడా కాదు. ఎవరో కూడా అన్నారు డబ్బుల గురించి ఏదో వస్తే లేదు కళ్యాణ్ మాట ఇచ్చాడు అంటే మాట మీద ఉంటాడని పాయింట్ మీద వచ్చింది. అలాంటిది జస్ట్ క్విక్ గా డెసిషన్ మార్చేసుకుంటావా? అంత కూడా అవసరం లేదు. వెళ్ళి వెళ్ళే ముందు కూడా ఇమాన్యుల్ నేను చెప్పిన పాయింట్ నేను అనుకోవట్లేదు అని కూడా చెప్పొచ్చు. ఇవన్నీ చెప్పకుండా డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి సేఫెస్ట్ గేమ్ ఆడినట్టు అనిపించింది అసలు.
నేనైతే సేఫ్ ఆడదలుచుకోలేదురా.
ఎట్లా ఒప్పుకున్నావు కూడా నాకు అర్థం కావట్లేదు. వేరే వాళ్ళు అంటే కూడా నువ్వు ఒప్పుకుంటావా? నిన్నంటే నువ్వు ఎట్లా ఒప్పుకున్నావు కళ్యాణ్ అసలు? బయట వాళ్ళు వచ్చి ఎన్నో చెప్తారు, అది ఒకరు మీ ఇద్దరు బాండ్ బాగుంది అని చెప్పొచ్చు, ఇంకోరు మీ ఇద్దరు బాండ్ బాగాలేదు అని చెప్పొచ్చు. నువ్వు ఎట్లా ఉన్నావో నీ జెన్యూనిటీ నిజంగానే కోల్పోతుంది. అది కోల్పోకుండా చూసుకుంటావా అనేస్తే నాది మెయిన్ పాయింట్. అంతే అంతే బిగ్ బాస్ కళ్యాణ్ది. సో ఈ డాగర్ ఎవరొకరికి ఇవ్వాలి కదా, నేను మాధురి గారికి ఇస్తా. ఎంత బాగా నామినేషన్ చేస్తారో, బాండింగ్స్ అని చెప్పి నామినేషన్ చేస్తారో నార్మల్గా చేస్తారో చూద్దాం.
నువ్వు గేమ్ సపోర్టింగ్తో ఆడటం వల్ల ఎవరైతే ఇండివిజువల్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. నువ్వు పవన్తో కలిసి కలిసిపోతావు, పవన్ నువ్వు ఒకటైపోతారు, గేమ్ వచ్చినప్పటికీ మిగతా వాళ్ళు నష్టపోతారని చెప్పినప్పుడు కూడా నువ్వు నాకేం చెప్పావంటే లేదు నేను అలా సపోర్ట్ చేయను. టీంలో అందరూ కళ్యాణ్ అందరూ కూడా నాకు చెప్పారు don't trust తనని, ఎందుకంటే ఆల్టిమ్
మరి నన్ను ఎందుకు పెట్టుకున్నారు టీంలో? నన్ను ఎందుకు ఉంచుకున్నారు టీం?
నువ్వు వచ్చావు కాబట్టి పెట్టుకున్నా, నువ్వు వచ్చావు కాబట్టి పెట్టుకున్నా, వెళ్ళిపోమని అసలు నువ్వు వెళ్ళిపోతావు అనుకున్నాను, లాస్ట్ వెళ్ళిపోవాల్సింది.
మరి వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్పొచ్చు కదా టీం నుంచి.
నువ్వు ఇలా బ్యాక్ బిచింగ్ చేసే బదులు నువ్వు వెళ్ళిపోతే చాలా బెటర్ గా ఉండేది, బెటర్ గా ఉండేది.
వెళ్ళిపోతాం అని అనుకో కాదు, బ్యాక్ బిచ్చింగ్ అని పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. బ్యాక్ బిచ్చింగ్ ఎక్కడ చేశాను?
పిచ్చి పిచ్చిగా ఎవరు మాట్లాడట్లేదు.
మరి బ్యాక్ బిచ్చింగ్ ఎక్కడ చేసా?
Let me talk, let you talk. నువ్వు నన్ను చెప్పేది విను, అసలు ఆ పాయింట్ విను, తర్వాత నువ్వు మాట్లాడితే నేను వింటాను, ఎంతసేపు అయినా కూర్చొని వింటాను.
First thing first thing first thing మరి మొత్తం మొత్తం మీకు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడకండి.
Let me talk, let me talk first.
See, మీరు మాట్లాడే దాంట్లో కరెక్ట్ పాయింట్ పెట్టండి, కరెక్ట్ పాయింట్ పెట్టండి.
First నా పాయింట్ చెప్పని, ఫస్ట్ నా పాయింట్ చెప్పాక నువ్వు మాట్లా. కరెక్ట్ పాయింటే, నాకు ఇష్టం వచ్చిన పాయింట్ ఏంటి?
మీకు ఇష్టం వచ్చిన పాయింట్లు కాదు. మరి వెళ్ళిపోతావే అని అనుకున్నా.
ఇది నా నామినేషన్ కదా, నా నామినేషన్ కదా.
మీ నామినేషనే, me నామినేషనే జరిగినాయి చెప్పండి.
Let me finish, let you speak. సరే నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నేను వింటాను ఫస్ట్.
మీరు కంటెండర్ అవ్వటానికి ఒక మనిషి ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి అంత లేదు, నేనే ఎక్స్ట్రా పర్సన్, ఒక్క పర్సన్ నేనే ఆ పర్సన్.
కంటెండర్ అవ్వడానికి ఆల్రెడీ నా దగ్గర సేమ్ ఎక్స్ట్రా ఉన్నారు కదా. ఫస్ట్ రాము నా దాంట్లో ఉన్నాడు కదా, తర్వాత కదా వెళ్ళాడు రాము.
మరి తర్వాత నన్ను పంపించేయొచ్చు కదా, అప్పుడన్నా నన్ను పంపించేయొచ్చు కదా, మీ దాంట్లో ఎక్స్ట్రా ఉన్నారు కదా, మరి నన్ను ఎందుకు పంపించలేదు?
అదే
మీకు ఛాన్స్ ఉంది.
ఎందుకంటే నీకు అడిగినప్పుడు నువ్వు సమాధానం చెప్పావు, లేదు నేను పవన్ కి ఇవ్వను, నా ఇండివిజువల్ గేమ్ నేను ఆడతానని చెప్పావు.
అవును, నా ఇండివిజువల్ గేమే నేను ఆడా, నేను కంటెండర్ అవ్వటానికి నేను ఆడా, నేను కంటెండర్ అయిన తర్వాత నా డబ్బులు ఎవరికైనా నేను ఇస్తా.
చెప్పావు కాబట్టి నేను వచ్చాను, లేదంటే నేను పంపించి నేను వేరే వాళ్ళు. నువ్వు పవన్ కి ఇవ్వకూడదు, ఇంకెవరికైనా ఇవ్వు. ఎందుకు పవన్ కి ఎందుకు సపోర్ట్ చేస్తావు ఎవ్రీ టైం?
పవన్
నువ్వు పవన్ సపోర్ట్ చేయడానికి వచ్చావా, గేమ్ ఆడడానికి వచ్చావా?
నాకేం నేను ఆడా. నువ్వు మీరు తనుజాకు సపోర్ట్ చేయడానికి వచ్చారా?
నువ్వు పవన్ సపోర్ట్ చేయడానికి వచ్చావా, నువ్వు పవన్ చూడడానికి వచ్చావా?
తనుజాకు సపోర్ట్ చేయడానికి వచ్చారా?
నీ సపోర్ట్ నీ సపోర్ట్ అందరికి.